హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Telugu. నేను మీ విజయశ్రీ. సో ఈ రోజైతే ఒక న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, మన తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి, అంటే ఈ రికార్డు ఇంత మటుకు ఎప్పుడు బ్రేక్ అవ్వలేదన్నమాట. ఈ 2025 కానీ 163 మంది అగ్ని ప్రమాదాల వల్ల ప్రాణాలు కోల్పోయారు. నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన అండి చెప్పాలి అంటే. అంటే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అంటారు కదా, సో అలా అనమాట. అంటే మనం చేసే ఒక చిన్న చిన్న ఆ పొరపాట్ల వల్ల ప్రాణాలకే ప్రమాదం వస్తుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. అది ఏదైనా కావచ్చు, బస్ యాక్సిడెంట్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, బైక్స్ కానివ్వండి, ఇంట్లో గ్యాస్ లీకేజెస్ కానివ్వండి, లేదంటే ఫ్యాక్టరీలలో కానివ్వండి, కొన్ని పాత పాత భవనాలలో ఏంటంటే షార్ట్ సర్క్యూట్ అంటారు కదా, సో దానివల్ల కానీ మొత్తానికైతే 163 మంది ప్రాణాలను అయితే కోల్పోయారు ఈ అగ్ని ప్రమాదాల వల్ల. సో మోస్ట్ ఆఫ్ the ఆ అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు కూడా చెప్పేది ఏంటి అంటే, ఒక చిన్న చిన్న ఒక కేర్, అంటే ఇప్పుడు 6 మంత్స్కి ఒకసారి ఆ గ్యాసెస్ అనేది పైప్ లైన్స్ అవన్నీ చెక్ చేసుకోవటం, పాత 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 ఇండ్లల్లో వైరింగ్ అనేది మార్పించుకోవటం, ఫ్యాక్టరీలలో కూడా ఎప్పటికప్పుడు చెకింగ్ చేసుకోవటం, వెహికల్స్ కూడా ఎప్పటికప్పుడు సర్వీసెస్ చేయించుకోవటం. సో మనం అలా చేస్తూ ఉంటే ఏంటి అంటే ఎప్పటికప్పుడు అందులో ఉన్న లోపాలు అనేవి మనం తెలుసుకోవచ్చు. సో దానివల్ల ఏంటి అంటే పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి మనం ఏంటి అంటే తప్పించుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కరు కూడా చాలా కేర్గా ఉండండి. మనం వెహికల్స్ నడిపేటప్పుడు కానివ్వండి, కార్లు నడిపేటప్పుడు కానీ మీరు జాగ్రత్తగా ఉంటే మీతో మీరు నడుపుతున్నటువంటి ఆ వెహికల్లో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. సో అందరూ కేరింగ్గా ఉండండి. నిజంగా ఈ 163 మంది చనిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. సో నెక్స్ట్ టైం ఇది రిపీట్ కాకుండా చూసుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం ఇలాగే మన శ్రీ తెలుగు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.